తులారాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, పంచమంలో చంద్రరాహుల యొక్క సంచారం, షష్టమంలో శనైశ్వరుడు వక్రగతి సంచారం, భాగ్యస్థిత బృహస్పతి యొక్క సంచారం, దశమస్థిత శుక్రుడి యొక్క సంచారం, ఏకాదశ రవి బుధ కేతుల యొక్క సంచారం, ద్వాదశంలో కుజుని యొక్క సంచారం. మరి ఇప్పటి వరకు తులారాశి వారికి ప్రతి పనిలో కొంత సానుకూల పరిస్థితి అనిపించినప్పటికీ కూడా ఈ వారంలో ప్రతి వ్యవహారంలో కూడా ఆశించిన మేరకు ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆశించిన మేరకు శుభ ఫలితాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మరి ద్వాదశంలో కుజుని యొక్క సంచారం వల్ల ప్రయత్నపూర్వకంగా లాభాలు కలుగుతాయి. అంటే ప్రతి ప్రయత్నం కూడా గట్టిగా చేస్తే మనకి పనులన్నీ కూడా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. తులారాశి వారికి దశమస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పంచమ చంద్రరాహులు, షష్టమ శనైశ్వరుడు వక్రగతి వల్ల అత్యధికమైన ప్రయాణం చేయవలసి రావటం, శారీరక శ్రమ, అలసట, ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు, మానసికమైనటువంటి అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. మరి షష్టమ స్థితికి కుజుని యొక్క ద్వాదశ సంచారం వల్ల మధ్యవర్తుల విషయాల్లో, ఫైనాన్స్ విషయాల్లో, వ్యాపార సంబంధితమైన లావాదేవీల విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, లోన్స్, అలాగే ఎక్స్పోర్టింగ్, ఇంపోర్టింగ్ కానీ లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం అనేది రాశి వారికి చెప్పదగ్గ సూచన. అంటే ఇచ్చిన ధనం సకాలంలో తిరిగి రాకపోవటం, పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ కొంత ఫెడప్ అయిపోవటం కానీ కాస్త ఒత్తిడి తీసుకోవటం అనేది తులారాశి వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి గురుబలంతో కూడుకున్నటువంటి తులారాశి వారికి ఆశించిన మేరకు ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ప్రతి పని కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరంగా ఉంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, కష్టానికి చాలా మంచి ఫలితాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వారం ప్రారంభంలో ప్రతి పనిలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్తారు. వారాంతంలో కాస్త ఒత్తిడి కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత రవిబుధ కేతుల యొక్క సంచారం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఆర్థికపరమైన ఖర్చులు పెరుగుతాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. శుభమూలకమైనటువంటి ఖర్చు పెరగడం అనేది తులారాశి వారికి చెప్పదగ్గ సూచన.
ఇక దశమస్థిత శుక్రుడు, భాగ్యస్థిత బృహస్పతి యొక్క సంచారం కలిగినటువంటి తులారాశి వారికి నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారు, అంటే కొత్త వ్యాపారాలు కానీ కొత్తగా బిజినెస్ ప్లాన్స్ కానీ చేసుకునేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అయితే అనవసరమైన ఖర్చులు కానీ, లగ్జరీ వస్తువులు కానీ, వస్తు వాహన క్రయ విక్రయాలు కానీ, ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లోన్స్ తీసుకుని పెట్టుబడులు పెట్టేటువంటి వారికి ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక సినీ కళాకారులకు చాలా సానుకూల పరిస్థితులు ఉంటాయి. రాజకీయ సంబంధితమైన రంగాల్లో ఉండే వారికి కూడా ఈ వారంలో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. తులారాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ద్వాదశ కుజుడు, షష్టమ శనేశ్వరుడు వక్రగతి, పంచమంలో చంద్రరాహుల యొక్క సంచారం. తులారాశి వారి ఈ వారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. అలాగే మంగళవారం రోజు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రం చదువుకోవటం, స్వామివారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. శనివారం రోజు విశేషంగా ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని మీరు స్తోత్రం చేయండి. అలాగే శనివారం రోజు స్వామి యొక్క దర్శనం చేసుకోవటం తులారాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు.